ఈరోజు వంట నాది, అందుకని తినేది తినేది కాదా అని మా అమ్మమ్మ జోక్ చేస్తుంది. ఇక అమ్మ అయితే పనుండి బయట ఇంకోళ్ళు వెళ్ళిందండి. అటు నుంచి అటు పొలం వెళ్ళిపోయిద్దంట, రాదంట. ఇక అందుకని చెప్పేసి నేను వేస్తున్నా ఈరోజు గారెలు. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అన్నీ కోసి అమ్మే వెళ్ళింది. ఉమ్మేసి అంత పర్ఫెక్ట్గా అయితే నాకు రాదు. ఏదో ట్రై చేస్తా. ఎప్పుడు గారెలు వేసినా కూడా అదేందో అదే ఫస్ట్ టైం అన్నట్టుగా ఫీల్ అవుతానండి. చూచి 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 మామ బగిలిచ్చి.
పెద్ద అంటే.
ఎలి చనిపోయిందంట టిన్లో వాడు పాపం. నువ్వు బాగా వేస్తున్నావా?
బ్రహ్మాండంగా. చిచ్చా.
వద్దు వద్దు వద్దు.
హాయ్ చెప్తాం పక్కన.
వద్దు చెప్పు.
చికి.
అయ్యో మాడుతుంది.
చికి.
ఇదేది?
హాయ్ ఫ్రెండ్స్ అటు చెప్పు, అటు హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ హాయ్ చెప్పమ్మా. Friends hi friends. Okay. చూచిదాన్ని డుమ్ముదాన్ని డుమ్ముదాన్ని.
నువ్వు వచ్చి చూడు ముందు. అవి కాదు వేసినవి ఉన్నాయి చూడు.
చూసాను అని కాదు, నీ అప్ప నీ మీద చదువుతుంది.
ఏమని?
బాగా చేస్తున్నాను ఉడకని.
నువ్వు ముందు చూడు ఎట్టేసాను చూడు.
బాగా వేసావు, చూసా.
చూడు పెట్టుకుని.
పల్లె ఎన్ని ఆడే పెట్టిపోయిందా?
చూడండి ఎట్టుందో.
రాదు ఈరోజు. మా దాంట్లో టిన్నులు ఎలుగు చనిపోయింది, వృధా పోయినాయి నీళ్ళు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈరోజు చికెన్గా చట్నీ. ఏందబ్బా?
అడుగుతాను తినమా.
కింద వాటి తిన్నాడు నిన్ను.
కారం.
చట్నీ ఉంటే కారం ఎందుకు?
మమ్మీ.
నీకు చేయి మీద పడింది.
నీకు ఏ గుర్తు లేకుండా చేయరు.
ఏం పెట్టమే? మీ అమ్మకి ఈ సంచిలో పెట్ట.
మన
వాడు మా నువ్వు అటు బాగా చూడు.
బాగుంది. బాగున్నాయా?
అమ్మ ఇస్తున్నాను ఇందులో.
కారం.
కారం ఉంది చట్నీ.
ఉప్పు ఎక్కువైంది చట్నీ.
చట్నీలో ఉప్పు ఎక్కువైందంట.
అయ్యో.
ఓ పడుతుంది.
పడుతుంది అదే.
సరే కారం తెస్తా ఉండు. ఈ చట్నీ ఇట్టు చేసిపోయింది.
ఉప్పు ఎక్కువేసింది.
అబ్బాయి ఒక గారిచ్చి పెట్టు. తిను.
ఇట్టా.
హాయ్. కామెంట్లు చేయండి మీరు.
వాడు చూడు, వాడు చూడు.
ఓ ఓ చిచి ఓ చిచి.
పోయి పోయి వద్దు వద్దు, రాని.
ఇవన్నీ వద్దు.
ఏడుపు.
ఇదిగో.
చాలా ఇంకా.
ఇప్పుడు నీకు 22 అయింది.
ఏంది?
ఓ చిచ్చమ్మ మా చిచ్చమ్మ ఓ చిచ్చమ్మ. అమ్మ లేకవమ్మ కొంచెం.
ఎంత అయింది?
ఏది?
ఇటొద్దు పట్టుకో.
చెప్పు.
23 మీద
Bye, see you, tata.
ఇటు వద్దమ్మా.
అది నా కమిషన్ వద్దు, నేను ఎంత వేసుకొని నీకు అనవసరం.
అటు అటు ఏ పని చేయనీడు.
అది కాదా?
అవును.
మళ్ళీ చెప్పు. నువ్వు 30
అది చూడండి.
స్కూల్కి నువ్వు వెళ్ళావా? నువ్వు వెళ్ళలేదు కదా. ఏ, ముళ్ళు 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 కొడతా అంటున్నా.
గుల్లాడు. అదిగో గుల్లాడు, అదిగో అదిగో అదిగో. ఫస్ట్ ఫస్ట్ గుల్లాడు ఈడే. అమ్మో అమ్మో, పోయిన చేయి పెడుతున్నాడండి. ఓ చిచ్చమ్మ ఓ చిచ్చమ్మ పాడిపోతారు.
వచ్చేచమ్మా మొక్క అలవాటు అయిపోయింది వీడియోలు.
పడతావు పడతావు పడతావు.
అటు ఇటు చేద్దాం.
వాళ్ళ కోసం వెళ్తున్నాడు.
లేకపోతే నేను చెబుతాను, నువ్వు డబ్బులు ఒక 60,000 తీసి పెట్టుకో.
ఆ, వదులు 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 వదులు.
వేరే చోటుకి వెళ్తున్నా. రెండు కేజీ కానీ ఎడా ఓకేనా? లేదు, నువ్వు డబ్బులు కూడా తేవద్దురా నా ఇంటికి. సరే. జాగ్రత్త చెప్పాలి. బిర్యానీ కదా
ఏ రే, రోడ్డు మీదకి వెళ్తావేంద్రా? యాడికి రా, యాడికి? అక్క లేరు. బండి కడుకోద్దు, బండి సైలెన్సర్ కాలిద్ది.
ఇల్లు తయారైందంటే
అది తీయాలిగా చక్కలు 41 రోజు. మరి ఏడుతున్నాడు, వస్తున్నాడు, రండి, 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 కొట్టుకుంటాడు, ఏడుతున్నాడు. ఆ, వదులు వదులు వదులు. అసలు వదులు వదులు వదులు. ఆరా. వాళ్ళ దగ్గరికి వెళ్ళపోతుంటే వాళ్ళు వెళ్తుంటే ఏడుతుంటివి. వాడి కళ్ళు అంటే తిరగండి మాయ, వాడి కళ్ళు అంటే తిరగండి. ఆ.
అంతా యాక్షన్, డబుల్ యాక్షన్. పొయ్యి మిర్చి ఇచ్చింది.
100 రూపాయలు ఇచ్చా.
400 అంటివే.
100, 200 ఇచ్చాను. ఇంకొక బండి వేస్తాడు రేపు, 300.
ఆ.
కట్టండి కొట్టండి రా. వాడిని కొడితే
మగ్గి పుల్లలు వేస్ట్ చేయబాకండి, అయిపోతున్నాయి.
ఎప్పో! ఎప్పో!
మర్చిపోతున్నాడు.
చుచ్చుగా.
కాయ.
దా బరికి మేత వేస్తాడంట్రా. దమ్మో బరికి మేత వేస్తాడంట.
తీసుకోసుకోండి రాపు.
వచ్చాడు.
నేను రావద్దని చెప్పలా?
చిచ్చి పప్ప, చిచ్చి పప్ప మాయ్.
చిన్నమ్మా, అదిగో బుజ్జాయి బుజ్జాయి, అదిగో పుసితక్క.
పడిద్ది.
ఎందుకు దాంట్లో కట్టే మీ నాన్న?
పచ్చిమిరకాయలు చూడు ఎట్టు వచ్చినాయి.
చిన్న చిన్న వచ్చింది.
టమోటాలు, పచ్చిమిరకాయలు. పొడిచిద్దే.